ఫిబ్రవరి పదిహేను చూస్తున్నారా? ఈ రోజు అయితే చాలా మంది చాలా మంది ఉన్నారు. ఒకసారి వంతెన పైకించి అయితే ఎంత మంది వస్తున్నారో చూడండి ఒకసారి. మొత్తం పబ్లిక్ ఇక్కడ. ఈరోజు ఫిబ్రవరి పదిహేను, అసలు మొత్తం రష్ అంటే రష్. జూన్సీ నుంచి వచ్చే వాళ్ళు స్వస్తిక్ ద్వార్ అలాగే డమరుక్ ద్వార్ ఈ విధంగా అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి అయితే త్రివేణి సంగమంకి అయితే వెళ్ళొచ్చు. బాబా బాబా బా నుంచి కోటి మంది చెప్పాను కానీ కాదు, కొన్ని కోట్ల మంది ఉంటారు. రోజు మినిమం అయితే రెండు మూడు కోట్లు అయితే కనీసం నది స్నానం అయితే ఆచరిస్తారు. ఒక్కసారి చూడండి జనాభా, మొత్తం జనాభా ఇంతమంది ఉన్నారు చూడండి ఒక్కసారి.
रीता देवी जहाँ कहीं पर भी हो, जल्दी से जल्दी दस नंबर पीपा पुल पर पहुंचे।
బాబా
यहाँ पर आपके बेटे पुलिस आपका इंतजार कर रहे हैं। ये पीपा पुल के सामने खड़े रहो भाई, के सामने खड़े रहो कोई भी।
నది స్నానం తర్వాత అయితే హనుమాన్జీ దర్శనం అయితే అసలుకి కష్టం అనుకోవచ్చు. ఎందుకంటే కొన్ని బ స్నానం చేసిన వాళ్ళందరూ అటే వెళ్తున్నారు. ఎంతమంది అంటే మన అసలుకి మాటలతో చెప్పలేము. కానీ శివరాత్రికి మాత్రము కనీసం పది కోట్ల నుంచి పదిహేను కోట్ల మంది అయితే ఉంటారు. తొందరగా వచ్చే వాళ్ళు ఉంటే తొందరగానే రండి. నేను ఆల్రెడీ ఒక షార్ట్ కట్ మార్గం అయితే చెప్పాను. జూన్సీ నుంచి జూన్సీ నుంచి వస్తే, జబల్పూర్ నుంచి జూన్సీ మార్గం నుంచి వస్తే చాలా అంటే రష్ అయితే ఉండదు. తొందరగా మీరు ప్రయాగరాజ్కి అయితే చేరుకుంటారు. ఇప్పుడు కచ్చప్ ద్వారాన్ని ఒకసారి చూపిస్తా చూడండి ఎంత రష్ ఉన్నదో అక్కడ.
మనకి మెయిన్ సంగం ద్వార దగ్గర అయితే చాలామంది అయితే ఉంటారు కాబట్టి ఇది లెవెన్త్ వంతెన మనం చూడొచ్చు. ఇక్కడ నుంచి అయితే నేను వెళ్తున్నాను, అంటే ఫిఫ్త్ సెక్టార్కి వెళ్ళాలి కాబట్టి నేను అక్కడికైతే వెళ్తున్నాను. ఇక్కడ నుంచి డైరెక్ట్ మనకి ఈ లెఫ్ట్ సైడ్లో అయితే నైన్టీన్ సెక్టర్ ఉంటుంది, దాని దాని ముందే మనకి ఫిఫ్త్ సెక్టర్ అయితే ఉంటుంది. ఈ విధంగా అయితే వెళ్తున్నాను నేను. ఎవరైనా మహాకుంభమేళకి రావాలనుకున్న వాళ్ళైతే తొందరగా అయితే రండి, ఎందుకంటే శివరాత్రికి వారం రోజుల ముందైతే రావాలి. ఎందుకంటే శివరాత్రి టైంలో రావాలంటే మనకి మళ్ళీ త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ కాదు ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ ట్రాఫికే ఉంటుంది. ఇదైతే కంపల్సరీ. చూడండి ఎంత జనాభా ఉన్నారో. ఈ ప్రత్యేకమైన రోజు కూడా కాదు కాబట్టి చాలామంది వచ్చేస్తున్నారు. కాబట్టి అంటే నార్మల్ నది ఘాట్ల దగ్గర కంటే ఇక త్రివేణి సంగమం ఘాట్ దగ్గర అయితే చాలామంది ఉన్నారు. మనం ఒకసారి చూడొచ్చు, వంతెన పైన కూడా ఇక్కడ నడవడానికి కూడా అసలు వీలు లేకుండా ఉంది. కాబట్టి నార్మల్ కుంభమేళకి రావాలనుకున్న వారు తొందరగా రండి. నార్మల్ గంగా ఘాట్ దగ్గర కంటే త్రివేణి సంగమం ఘాట్ దగ్గర చాలామంది ఉంటారు. ఎందుకంటే నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒక్కసారి వస్తుంది కాబట్టి అక్కనే చేయాలనుకుంటారు అందరూ.
చూస్తున్నది గంగా నది.